సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం గుర్రం తండాలో వారం రోజులుగా ధాన్యం కొనుగోలు నిలిచిపోయాయి. దీంతో ఆగ్రహించిన రైతులు సూర్యాపేట దంతాలపల్లి రహదారిపై ధర్నా నిర్వహించారు. రహదారిపై ముళ్ల కంచెలు వేసి ధాన్యాన్ని తగలబెట్టారు. రైతుల ధర్నాతో దంతాలపల్లి రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వారం రోజులుగా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే నిలిచిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కొనుగోలు చేసి మిల్లర్లకు పంపించిన ధాన్యాన్ని మిల్లర్లు తీసుకోవడం లేదని, కొనుగోలు కేంద్రంలో బస్తాలు నింపి చాలా రోజులవుతుందని, గాలి వానలతో చేతికొచ్చిన ధాన్యం ఆగమైపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు స్పందించి వెంటనే ధాన్యం కొనుగోలు జరిగేలాగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మండలం చీమేల, సూర్యాపేట జిల్లా. మేము రైతులం, 1000 మంది రైతులు ఉంటాం. ఈ బస్తాలు నింపిన 3 లారీలు పోయినాయి. అవి ఆడ దిగుమతి కట్టలేవు, అన్లోడ్ కట్టలేవు ఆడ. ఇప్పుడు బస్తాలు నింపినాయి కూడా ఇప్పుడు వారం అవుతుంది. అవి ఎత్తేటోళ్ళు లేరు, నింపేటోళ్ళు లేరు. కాంటాలు మొత్తం పూర్తిగా బంద్ చేసారు.
మరి మీ అధికారులు అడిగితే ఏమంటారు? ఇప్పుడు సెంటర్ నిర్వాహకులు లేరా?
మీ ఈ అధికార సెంటర్లు ఆడితే మేము అక్కడ అన్లోడ్ కానీ ఏం చేయని వీళ్ళు అంటుర్రు.
మరి అధికార కంప్లైంట్ చెప్పారు ఎంఆర్ఓ గారికో ఏపీఎం గారికో.
మేము ఎవరైనా చేయాలి, మీ వీళ్ళు అంటే మేము ఏం చేయమంటుర్రు. వర్షాలు మీకు తెలిసి విషయం, గాలిదమ్ములు ఐక్యత సెంటర్లు మేము ఏం చేయము, అక్కడ దిగుమతి కానీ మేము ఏం చేయమంటుర్రు వాళ్ళు అంటారు.
ఇప్పుడు ఐకేపీ సెంటర్ వాళ్ళు ఏమంటారు? ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు దిగుమతి కాక?
ఆమా ఇప్పుడు పోయినాయి 15 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది దిగుమతి కాక?
ఇప్పుడు నింపిన నాయ నింపి 400 బస్తాలు నింపి ఇప్పుడు వారం అవుతుంది. ఇప్పుడు పూర్తిగా కాంటాలు బంద్ చేసి ఇప్పుడు వారం అవుతుంది.
గ్రామ పంచాయతీ చీఎంల మండలం. ఈ కొనుగోలు దాదాపు నెల రోజులైంది, ఇప్పుడు దాకా తీసుకోవట్లే. బస్తాలు కూడా నింపట్లే, బస్తాలు నింపినాయి అన్లోడ్ చేస్తలేరు. ఈ గాలిదుమ్ముల్లో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇప్పటికీ రైతులు గాలిదుమ్ముల పట్టాలు కప్పలేక చేస్తున్నాం.
మొత్తం ఎంతమంది రైతులు ఉంటారు?
మొత్తం 300 మంది రైతులు ఉన్నారు ఇక్కడ. అందాల.